అందరికీ ప్రైజ్ లార్డ్. పాపం చేసినందుకు చెల్లించాల్సిన భారీ మూల్యం. ఈ విశ్వంలో అత్యంత విలువైనది మానవ ఆత్మ. దాని విలువను మనం కల్వరిలో చూడగలం. ఎందుకంటే ఈ లోకంలో అత్యంత ఖరీదైనది మన పాపము. మనల్ని విమోచించడానికి చెల్లించాల్సిన మూల్యము యేసు రక్తము. ఈ పాపాల మొత్తాన్ని మన జీవితాల్లో చూడగలం. దావీదు పాపం చేయడానికి ముందు దేవుని స్నేహితునిగా, తిన్నగా తన లక్ష్యాలను చేరుకునేవానిగా ఉన్నాడు. కానీ పాపం చేసిన తరువాత తన గుర్తింపును పోగొట్టుకొని తిరుగుబాటుదారుడయ్యాడు. తాను చేసిన వ్యభిచారము, హత్య అను పాపాలను ఒప్పుకున్న తర్వాత దావీదులో చోటు చేసుకున్న ఆత్మ సంబంధమైన మార్పును ముప్పై రెండవ కీర్తనలోను యాభై ఒకటవ కీర్తనలోనూ చూడగలము. దావీదు పాపాన్ని మనం మరలా తిరగదోడనవసరం లేదు. అతడు వ్యభిచారం చేసి దానిని కప్పిపుచ్చుకోవడానికి హత్య జరిగించి ఏడాది పాటు ఎలా పాపాన్ని దాచిపెట్టాడో విదితమే. దాని ప్రభావాలు బహుదారుణం. పాపమంటే ఏమిటో, పాపం ఏమి చేస్తుందో మనం అర్థం చేసుకుంటే దేవునికి వ్యతిరేకంగా తెగించి పాపం చేయకుండా మనల్ని కాపాడుకుంటాం. అయితే పాపాన్ని ఆయన చూసినట్లుగా మనం చూడం. పాపం అనేది ఒక ప్రక్రియ. తాను చేసిన పనికి దావీదు మూడు పదాలు ఉపయోగించాడు. అపరాధము అనే మాట దేవునిపై తిరుగుబాటును ఉదహరిస్తుంది. దోషము పాపి యొక్క వక్రతను వెల్లడిస్తుంది. పాపమంటే గీత దాటడం. క్షమాపణకు కూడా దావీదు మూడు క్రియాపదాలను ఉపయోగించాడు. కొట్టివేయుట అంటే రుణం చెల్లించడాన్ని ఉదహరిస్తుంది. కడిగివేయుట అను మాట పాపం ఒక వ్యక్తిని పూర్తిగా అపవిత్రం చేయడాన్ని సూచిస్తుంది. శుద్ధి చేయడం అంటే పాపిని ఒక పరిపూర్ణ స్వస్థత అవసరమైన కుష్ఠిరోగితో పోల్చడం. మీరు శోధనకు లొంగిపోవడానికి ముందు అది దావీదును ఎలా పాడు చేసిందో జ్ఞాపకం చేసుకోండి. పాపం చేసిన తరువాత భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుందని గ్రహించండి. అప్పుడు పాపం చేయాలనే తలంపుకు మీరు దూరమవుతారు. మానవ ఆత్మ గొప్ప మూల్యంతో క్రయం చేయబడింది. ఆ మూల్యం దేవుని కుమారుని మరణం. శోధనలకు నీవు చోటిస్తున్నావా? పాపానికి చెల్లించాల్సిన వెల నీవు భరించలేనంత పెద్దది. పాప ప్రక్రియలో నీలో మొదలైందని నీవు గ్రహించినప్పుడు దేవుని వాక్యంలోని వాగ్దానాలను అన్వయించుకో. దేవుడు నిన్ను బలపరిచి నిన్ను కాపాడి శోధనను జయించడానికి నీకు సామర్థ్యం కలుగజేస్తాడు. నీవు పాపం చేసినప్పుడు ఆయన నిన్ను క్షమిస్తాడని గ్రహించి సంతోషించు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.